Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రజల మనోభావాలను, ప్రజల మనోభావాలను, ప్రజల మనోభావాలను కాపాడాలి, కాపాడాలి. We want justice. We want justice. We want.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం బలిజ సంఘం మండల బలిజ సంఘం వాసిని. నా పేరు నీలి శ్రీనివాసులు. మేము ఇక్కడికి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చిన కార్యక్రమం ఏంటంటే వినతి పత్రం మేము ఇచ్చేదానికి వచ్చాము. దేనికంటే ఎప్పటి నుంచో బలిజ కులము ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కాకపోతే బలిజలను బలిజలను తీసుకొచ్చి దొమ్మ దొమ్మరి కులానికి గిరిబలిజ అని పేరు పెట్టి మా బలిజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ జీవో నెంబర్ ఐదును రద్దుపరిచి గిరిబలిజ నుండి బలిజను తొలగించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు తొలగించకపోతే ఇంకా ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని, ఇప్పటికి మండలము జిల్లా వ్యాప్తంగానే ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం చేస్తామని మేము కోరుకుంటున్నాము. అదే ప్రకారంగా అసెంబ్లీలో మా మినిస్టర్ గారు ఉన్నారు ఇక్కడ బనగానపల్లె వాసి, ఆయన కూడా మా మనోభావాల కోసం కొంచెం బలిజల గురించి ప్రస్తావించాలని కూడా మేము ఆయన కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము.